శ్రీకాకుళానికి చెందిన క్యాన్సర్ పేషెంట్ లతశ్రీని పరామర్శించిన హోం మంత్రి V.అనిత. 8 సంవత్సరాలుగా క్యాన్సర్తో పోరాడుతున్న లతాశ్రీ హోం మంత్రి అనితను చూడాలి అని కోరిన లతాశ్రీ, లతాశ్రీకు ధైర్యం చెప్పిన మంత్రి అనిత. ధైర్యాన్ని మించిన మెడిసిన్ ఏదీ లేదు. రత్నాల్లాంటి ఇద్దరు పిల్లలు ఉన్నారు. త్వరగా లతాశ్రీ కోలుకోవాలి అని భగవంతుని ప్రార్థిస్తున్నాను. ప్రభుత్వం వైద్యపరమైన సహాయ సహకారాలు అందిస్తుంది. హోం మంత్రి అనిత. ఈ కార్యక్రమంలో పాల్గొన్న శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్.
ధైర్యంగా ఉండు. నేను ఒకటే చెప్తాను చూడు, 9 ఇయర్స్ నుంచి మీరు భోజనం లేకపోయినా ఎంత చూడు ఎంత ధైర్యంగా ఉన్నావు.
ఫుడ్ అంటే తెలీదండి. ఆళ్ళు కూతురుతోటే అలాగని మేడం.
ఫొటోస్ పంపిస్తాను నాకు.
ఓకే మేడం.
ఒక ఇన్స్పిరేషన్ తీసుకో.
మీ ఇన్స్పిరేషన్ అంటే అసలు ఎవరికి
కొంచెం అది కూడా ఉండాలి కదా ధైర్యం.
అది అంటే కొంతమందికి సినిమా హీరోలు ఉంటుంది, కొంతమంది హీరోయిన్ మీద ఉంటుంది. కానీ అభిప్రాయం ఎలాగొచ్చిందని తెలియని పరిస్థితి అండి.
ఏయ్! లత.
అది ఎలాగొచ్చిందో కూడా తెలియదు.
ఏయ్!
అది ఆ రాత్రి అయితే అంటే ఫోటో చూసుకొని ఒకసారి మాట్లాడించి ఒకసారి ఇది ఇలాగనేది.
హ్మ్.
నేను అందుకే అన్నిసార్లు ప్రయత్నం చేసి మీ దగ్గర రావాల్సి వచ్చింది.
చాలా సంతోషం.
ఇంటికి నేను పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతే కిందకి రాలేదు. ఎందుకంటే వాళ్ళకి ఏదో ప్రాబ్లం అది చెప్పండి ఏమైందంటే అవునా అంతా నేను అయినా బాగానే ఉంది. ఒక రకంగా 9 సంవత్సరాలు
రిషి.
బయట ప్రపంచానికి సంబంధం లేదు.
రెక్టిఫై అవుతుంది, అంతా రెక్టిఫై అవుతుంది, నువ్వు కంగారు
నేను అన్ని
బాబు.
పడకూడదు.
పెట్టాను. సీఎంఆర్ ఈ మధ్య
హలో, ఫిఫ్తా సిక్స్తా చదువుతున్నాను చెప్పు. సిక్స్త్ కదా, న్యూరల్లీ నైన్త్. యా, బాగుంటుంది కదా.
వస్తారు 9కి 7కి వస్తారు.
ఇవే మేడం లాస్ట్
వస్తాను, మొన్ననే వద్దాం అనుకున్నాను. ఆ రోజు లోకేష్ గారి ప్రోగ్రామ్ వచ్చిందని రాలేదు. ఇంతటితో అందుకే ఆ రోజు వీడియో కాల్లో మాట్లాడాను.
అసలు అది ఎలాగా ఫైండ్ అవుట్ అయిందో కూడా మాకు తెలియని పరిస్థితి అండి. అది ఇంచుమించుగా నాకు 1,49,00,000 రూపాయల వరకు పెట్టుబడి పెట్టా. ఈ రోజు వరకు డబ్బులు వస్తాయి రావాలని కూడా నేను చూడలేదు. అసలు ఎలాగ అల్టిమేట్ అయిందో కూడా తెలియని పరిస్థితి అయిపోయింది. అది ఒక్కసారి మైండ్ ఎలా సెట్ అయిపోయిందో తెలియదు. మిమ్మల్ని టీవీలో చూసిన తర్వాత నుంచి అది అయిపోయింది. మీరు ఎలక్షన్ ప్రచారం టైంలో ఉంటుంది, గ్రీన్ వచ్చేసింది. ఇంకేం టెస్ట్ చేయడం కూడా లేకుండా అయిపోయింది. టెస్ట్ కూడా చేయలేదు అసలు. దానికి ఒక మిషన్ ఉంటుంది, ఆ టెస్ట్ కూడా లేదు. ఆ వాయిస్ ఇన్స్పిరేషన్ మరి ఏమైందో తెలియట్లేదు. ఎవరికి అంతు చిక్కని విధానంలో అయిపోయింది.
ధైర్యంగా ఉండాలి, ఓకేనా? మీరు రమ్మన్నారు, నేను వచ్చాను కదా. చాలా ధైర్యంగా ఉండాలి, హ్యాపీగా ఉంది కదా. మీరు హ్యాపీగా ఇంకా హ్యాపీగా ఉండి మొత్తం రికవరీ అయ్యి వస్తే ఇంకా నేను హ్యాపీగా ఉంటాను, అలాగేనా? పిల్లలు చూడండి చక్కగా ఉన్నారు.
అంటే మీకు ఓపెన్గా చెప్పాలంటే తిప్పి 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 వదిలేశారు మేడం.
అప్పుడు నేను మెడిసిన్
సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టారు?
పెట్టాను, ఫైల్స్ అన్నీ పెట్టాను.
రాలేదా సీఎం?
అప్పుడు ధర్మాన ప్రసాద్ గారు మాకు ట్రాన్స్ఫర్ చేశారు ఫైల్స్. ఏమైందో తెలియదు.
ఇప్పుడు మళ్ళీ కొత్త ఫైల్ పెట్టించు ఒకసారి. ఎమ్మెల్యే గారు రికమెండ్ చేస్తారు. ఎమ్మెల్యే గారు రికమెండ్ చేస్తారు.
లాస్ట్ ఇయర్ ఈ అప్పలరాజు గారు పెట్టారు. ఆ తర్వాత ధర్మాన ప్రసాద్ గారు ట్రాన్స్ఫర్ చేశారు. ఏమో ఎందుకు అయింది ఆఫీసర్ తెలియదు.
అప్పుడు
ఇది నేను పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతే కిందకి రాలేదు. ఎందుకు వాళ్ళకి ఏదో పని చేశారు. ఆ జబ్బులు ఏమవ్వాలి, అవునా అంతా నేను అయినా బాగానే ఉంది. ఎలాగైనా మనం రూపాయలు 9 సంవత్సరాలు బయట ప్రపంచానికి సంబంధం లేదు.
రెక్టిఫై అవుతుంది. నేను అంతా రెక్టిఫై అవుతుంది.
ఇవన్నీ
కంగారు పడుకో.
ఇదిగోండి బాబు.
పెట్టాను సీఎం ఈ మధ్య
హలో, ఫిఫ్తా సిక్స్తా చదువుతున్నాను చెప్పు. సిక్స్త్ కదా? నువ్వు తల్లి నైన్త్.
వస్తారు 9కి 7కి వస్తారు.
ఇవన్నీ మేడం లాస్ట్
రెక్టిఫై అవుతుంది. నేను అంతా రెక్టిఫై అవుతుంది.
ఇవన్నీ
కంగారు పడుకో.
ఇదిగోండి బాబు.
పెట్టాను సీఎం ఈ మధ్య
హలో, ఫిఫ్తా సిక్స్తా చదువుతున్నాను చెప్పు. సిక్స్త్ కదా? నువ్వు తల్లి నైన్త్.
వస్తారు 9కి 7కి వస్తారు.
ఇవన్నీ మేడం లాస్ట్ ఎవరు కూడా ఎవరికి ఎలా వచ్చిందా ఎవరికి తెలియదు. రీసెర్చ్ పంపిద్దామని రకరకాల ప్రచారాలు చేశారు. నేనే 8 సంవత్సరాల నుంచి తిరిగి ఈ మెడిసిన్ కోసం తిరిగి తిరిగి నాకు హార్ట్ ఆపరేషన్ చేయించాను. రామ్మోహన్ మెంబర్స్ చేశాను. ఎందుకంటే ఆయనే ఆపరేషన్ 2 లక్షలు ఆయనే.
ఇవి దొరకవండి, అవి దొరకడం కష్టం.
ఇవి వాటి కోసమే నేను
అవి అంత ఈజీగా దొరకవు.
చెన్నై లేకపోతే అది రోజుకి ఎలా ఉంటుందంటే 10, 15, 20 మంది వాతావరణం.
మనకి అవి లేకపోతే ఇబ్బంది.
ఫైనాన్షియల్ బడ్జెట్లో నేను భయపడ్డాను సార్, ఎలాగో అప్పు చేస్తాను, కానీ హార్ట్ పర్ఫార్మెన్స్ తగ్గుతుందా లేదా అని.
బంగారం లాంటి పిల్లలు ఉన్నారు. అది మీకు విషయం చెప్తున్నాను, 9 సంవత్సరాల నుంచి ఆవిడ మీకు ఇదే పొజిషన్లో కాపాడుకుంటూ వచ్చారు. అవునా? ఆ ధైర్యం ఉండాలి ఫస్ట్. నిన్న ఫేస్ చూసుకున్న ఇద్దరు పిల్లలు ఉన్నారు. మీకు ఇంకెంత ధైర్యంగా ఉండాలి, మీకు రెస్పాన్సిబిలిటీ ఎక్కువ ఉంది.
ఆ రూమ్కే పరిమితం, ఇంకో రూమ్ కాదు, ఆ రూమ్కే పరిమితం. ఇక్కడికి వచ్చి కొంచెం ఇక్కడ కూర్చొని టీవీ చూసుకుంటాను.
ఇది
నేను లాస్ట్ ఎలక్షన్ టైంలో ఫేస్బుక్ లైవ్ ఒకటి చూశాను.
అందరికీ దాసు కొంచెం.
ఆ చూసిన దగ్గర నుంచి కూడా ముఖ్యమంత్రి కలవాలి అంటే దాదాపు ఎలక్షన్ గవర్నమెంట్ సీఎం
అవసరం.
నేను డబ్బులు వస్తాయి లేకపోతే డబ్బులు రావు
సునీ సునీ
వైజాగ్లో నా మెంబర్స్ ఉన్నాను, ఎక్కడ
ఓకే.
సేవ్ చేశారు. తన మెడిసిన్ కూడా రికవరీ అవ్వలేదు, మీ వాయిస్ రికవరీ అవ్వలేదు. అది ఎవరో కానీ it's బ్యాక్టీరియా ఎవరికీ ఈ రోజు డాక్టర్ కూడా ఇప్పుడు వైజాగ్ పినాకిల్ హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ కూడా ఆశ్చర్యపోతారు.
ఆ! లేదు కండి. ఏదో ఒక ఇది ఉండాలి.
నాకు ఎవరికి అర్థం కాని సిచ్యువేషన్ అయిపోయింది. వాళ్ళే ఒక ఆలోచన విధానానికి వచ్చారు. ఇంత డ్రగ్, ఇంత మెడిసిన్ కూడా అవ్వలేదు, ఆ వాయిస్ రికవరీ. రీసెంట్గా మనకి 1 మంత్ అవుతుంది. ఈ మంత్ టెక్నీషియన్ బ్యాటరీస్ మార్చినప్పుడు కూడా 7 అవర్స్ హాస్పిటల్లో ఉంది. బ్యాటరీ దిగిపోయింది. అది పవర్ బ్యాటరీ ఉంటుంది కదా, ఆ పవర్ ఇండికేటర్.